అందరికీ ప్రైజ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం ఎఫెసీ ఐదు పద్నాలుగు. నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. ఏ దేవుని బిడ్డరా, నేడు మన భూ ప్రపంచంలో సముద్రం యొక్క మట్టం మంచు కొండల కింద ఉంది. ఆ మంచు కొండల్ని కరిగిస్తే కనుక సముద్ర మట్టం పెరిగిపోతుంది. పది శాతం భూమిలో పది శాతం సముద్రం మంచు కొండలు ఉన్నాయి. అలాగే మన సంఘంలో అది ఒక్కసారి కరిగితే కనుక సగానికి హైదరాబాద్లో బుద్ధ విగ్రహం కూడా మునిగిపోతుంది. అలాగే అమెరికాలో స్టాచ్యూ వరకు వచ్చేస్తుంది, స్టాచ్యూలో స్టాచ్యూ వరకు కూడా వాటర్ వస్తుంది. అంతేగా మన నేడు మన క్రైస్తవ సంఘాల్లో కూడా మనం ఆరాధించేది, స్తుతించడం విషయంలో కూడా దేవుని మనం ఆరాధించగలిగితే కనుక, అగ్నితో మనం ఆరాధించగలిగితే కనుక మన సంఘాల్లో అద్భుతంగా మరింతగా మనం కూడా విస్తరించగలుగుతాము. అనేక అనేక చోట్ల జరుగుతున్న ఆరాధనలు కూడికల వల్ల మనలో ఎలాగైతే నీరు తన ఎప్పుడైతే తన ఉద్ధృతి చూపించగలుగుతుందో మన సంఘాలు కూడా బలోపేతం పొందుకుంటాయి. అనేక చోట్ల జరుగుతున్న చోట్ల పొందుకుని మనం కూడా విస్తరించగలుగుతాము. పరిశుద్ధాత్ముడు అగ్ని వంటి మనల్ని మంచి కరిగితే, మంచు కొండ ఎలాగైతే అగ్ని కరిగిపోతే నీరు ఎలాగైతే అయిపోతుందో, మన అగ్నిదేవుని మనం ఆరాధించగలిగితే కానీ ఆత్మదేవుడితో ఆత్మతో స్తుతించి ఆరాధించగలిగితే మన సంఘాలు కూడా అంతగా మనం విస్తరింప చేయగలమని చెప్పి పరిశుద్ధాత్మ ఉదయకాలం మనం బోధిస్తున్నాడండి. ఏ ఒక్కరం కూడా ఆదివారం సంఘంలో ప్రతి ఒక్కరూ కనిపించే ప్రతి సంఘాలు కూడా నడవాలండి. పరిశుద్ధాత్ముడు ఉదయకాలం మనకు బోధిస్తున్నాడు. ఏ ఒక్కరు ఈ విషయంలో బలహీనంగా నిరుత్సాహంగా ఉండడానికి వీల్లేదని చెప్పి తెలియపరుస్తున్నాడు. అందరికీ ప్రజలండి.